హాయ్ అండి, welcome to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు రొయ్యలు గోంగూర ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న రొయ్యలు ఉప్పు పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గోంగూర గుప్పుడు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న గోంగూరని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని 4-5 పచ్చిమిర్చి, మీడియం సైజ్ టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకోండి. దీంట్లో వాటర్ కొంచెం వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలండి. మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు వేరే బాండీ పెట్టుకుని శుభ్రం చేసిన రొయ్యలు వేసుకుని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రొయ్యల్ని బాగా ఉడకనివ్వాలండి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత రొయ్యల్ని పక్కన పెట్టుకోండి. ఈ లోపు మనకు గోంగూర కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుని వేడయ్యాక సన్నగా తిరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా మగ్గనివ్వండి. తర్వాత పసుపు, ఉప్పు, కరివేపాకు వేసి బాగా మగ్గనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తరువాత రుచి సరిపడా కారం కూడా వేసుకోండి. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఉడికించిన రొయ్యలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం గోంగూర పేస్ట్ మొత్తాన్ని వేసుకుని బాగా కలపాలండి. కొంచెం నీళ్లు పోసుకుని బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకోండి. తర్వాత గరం మసాలా వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, రొయ్యలు గోంగూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.